చిత్రసీమలో ఎందరో నటీనటులు వారి అందంతో, అభినయంతో ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అశేష ప్రేక్షకాదరణ పొంది ఎందరో అభిమానులు సంపాదించుకుంటారు. అభిమానుల హృదయాలలో వారి జీవితాలు భూలోక స్వర్గం. నిజంగా వారి జీవితాలు భూలోక స్వర్గంలా ఉంటాయా? అప్పుడప్పుడు దినపత్రికలలో దయనీయ స్థితిలో ఉన్న నటీనటులు అంటూ వార్తలను చూస్తూ ఉంటాము. ఎందుకు అలా జరుగుతుంది? ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించిన వారికి ఎందుకీ దయనీయ స్థితి? అది వారి అమాయకత్వం, అపార జాలిగుణం, చుట్టూ చేరే బంధుగణాన్ని నమ్మడం వల్ల వస్తుందా? లేక సినీ రాజకీయాల వలలో చిక్కి బలైపోవడం వల్ల వస్తుందా? లేక కళాకారులకు ఇతర ఉద్యోగస్తులకు ఉండే రిటైర్డ్ పెన్షన్ స్కీమ్స్ లేకపోవడం వల్ల వస్తుందా? ఈనాడు దినపత్రికలో చూసిన ఒక వార్తకి స్పందించి కొన్ని ప్రసార కేంద్రాల ద్వారా సమాచారాలు సేకరించి మొట్టమొదటి డ్రీమ్ గర్ల్ గా పేరుగాంచిన అలనాటి నటీమణి కాంచనమాల గారి గురించి తయారైన దివి నుంచి రాలిన ఓ కన్నీటి చుక్క నాటికని ఇప్పుడు మీరు వినబోతున్నారు. వారు నటించిన చిత్రాలు శ్రీకృష్ణ తులాభారం, వీరాభిమన్యు, విప్రనారాయణ, గృహలక్ష్మి, మాలపిల్ల, వందే మాతరం, మళ్ళీ పెళ్లి, ఇల్లాలు, మైరావణ, బాలనాగమ్మ మరియు నర్తనశాల. ఈ నాటికను రాయడానికి యూట్యూబ్లో అందించిన సిటీ న్యూస్, కిరణప్రభ గారి టాక్ షో, మోహనముల గారి డాక్యుమెంటరీ, అలానే ఒక బ్లాగ్ స్పాట్ నుంచి అందిన సమాచారాన్ని తీసుకున్నాము. వారందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ పాత్రలకు వారి గాత్రాన్ని అందించిన ఆత్మీయులు గాలి వెంకయ్య గారిగా వారి గాత్రాన్ని ఇచ్చిన ఆత్మీయులు తెలుగు ఎన్ఆర్ఐ రేడియోలో వన్స్ మోర్ ఆర్జే శ్రీ శంకర్ గారు, కాంచనమాలగా వారి గాత్రాన్ని ఇచ్చిన ఆత్మీయులు తెలుగు ఎన్ఆర్ఐ రేడియోలో చిన్ని కబుర్లు బోలెడన్ని కబుర్లు ఆర్జే శ్రీమతి క్రాంతి గారు, వీరస్వామిగా వారి గాత్రాన్ని ఇచ్చిన ఆత్మీయులు శ్రీ గంగాధర్ గారు, ఏజెంట్ జోగారావుగా వారి గాత్రాన్నిచ్చిన ఆత్మీయులు శ్రీ శ్రీనివాస వీరబత్తినేని గారు, గోడవల్లి రామబ్రహ్మం గారుగా వారి గాత్రాన్నిచ్చిన ఆత్మీయులు మరియు ఎవరో సాంగ్ పాడిన వారు తెలుగు వన్ రేడియోలో మనోరంజని షో ఆర్జే శ్రీ వెంకట్ గోటూరు గారు, ఎస్ఎస్ వాసన్ గారుగా వారి గాత్రాన్నిచ్చిన ఆత్మీయులు శ్రీ అశోక్ కంఠం గారు, కాంచనమాల చెల్లిగా వారి గాత్రాన్నిచ్చిన ఆత్మీయులు తెలుగు ఎన్ఆర్ఐ రేడియోలో కిట్టి పార్టీ ఆర్జే శ్రీమతి ప్రశాంతి గారు, నేరేటర్ గా మరియు స్కిట్ ఎడిటింగ్ చేసిన వారు శ్రీమతి లక్ష్మి. అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ, వింటున్న ఆత్మీయులందరికీ ధన్యవాదములు తెలుపుకుంటూ ఇక నాటిక విందామా?
కాంచన, చిలకమర్తి లక్ష్మీనరసింహారావు గారికి ఒక నాటక సమాజం ఉంది. వారు మొట్టమొదటగా ఆడపాత్రలకు ఆడవారినే తీసుకుంటానని ప్రకటన చేశారు. నువ్వు మీ చిన్నాన్న రామస్వామి గారి దగ్గర సంగీతం, డాన్స్ నేర్చుకున్నావు. అందమంటావా, ఎలాగూ నీకు భగవంతుడిచ్చిన వరం అభినయం ఆసక్తితో సాధనతో వచ్చేస్తుంది. నువ్వు ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకో. నా మాట విను.
మీరేమంటారు చిన్నాన్న? వెళ్ళమంటారా? నేను అభినయించగలనంటారా?
తప్పకుండా వెళ్ళమ్మా. అవకాశం వచ్చినప్పుడు కలలను నలుగురికి పంచాలి. భయపడకు, మన వెంకయ్య నీకు తోడుగా ఉంటాడు. నీ ప్రయత్నం నువ్వు చేయి. ఆ తర్వాత భగవంతుడి దీవెన ఎలా ఉంటే అలా జరుగుతుంది.
సరే చిన్నాన్న, మీరు చెప్పినట్లే చేస్తాను.
నాయనా వెంకయ్య, నా బిడ్డకు అక్కడ ఏమేం కావాలో స్వయంగా అన్నీ నువ్వే దగ్గరుండి చూసుకోవాలి.
సరే, మీరేమి కంగారు పడకండి, నేనున్నాను కదా. కాంచనకి ఏమేమి కావాలో అన్నీ దగ్గరుండి చూసుకుంటాను. కాంచనమాలను త్వరలో మీరు ఒక మహానటిగా చూస్తారు.
కాంచనమాల గారు మార్చి ఐదు పంతొమ్మిది వందల పదిహేడున తెనాలిలోని ఐదవరపాడులో దాసరి నారాయణదాస్ గారికి కుమార్తెగా జన్మించారు. చిన్ననాటి నుంచి చిన్నాన్నగారైన వీరస్వామి గారి దగ్గరే సంగీతం, డాన్స్ నేర్చుకుంటూ వారి ఇంటనే పెరిగారు. అలా కాంచనమాల గారి చిన్నాన్న వీరస్వామి గారి అనుమతితో వెంకయ్య గారు నరసింహరావు గారి నాటక సమాజానికి వెళ్ళి ఆడవేషాలకు కాంచనమాల గారు ఆసక్తిగా ఉన్నారని చెప్పడం, వారు ఒప్పుకోవడం, అలా నాటకరంగంలో తన పదమూడవ ఏటనే సక్కుబాయి, విప్రనారాయణ నాటకాలలో తనదంటూ శైలిని చూపించి అందరినీ మెప్పించగలిగారు. అప్పటిలోనే అంటే పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలోనే ఇంత ధైర్యంగా తెనాలిలో ఆడవారు నాటకరంగంలోకి రావడం నరసింహారావు గారిని చాలా అబ్బురపరిచింది. అందుకే ఆయన తెనాలిని ఆంధ్రా ప్యారిస్గా కూడా అభివర్ణించారు. నాటకరంగం నుంచి సినీ రంగంలో తన అదృష్టాన్ని పరీక్షించుకుందాము అని పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో వెంకయ్య గారు కాంచనమాలను దర్శకుడు గూడవల్లి రామబ్రహ్మం గారి దగ్గరికి, సంగీత దర్శకుడు భీమవరపు నరసింహరావు గారి దగ్గరికి తీసుకెళ్లారు. కెమెరా ముందు పనికిరావంటూ రామబ్రహ్మం గారు, నీ గొంతు బాగోలేదంటూ నరసింహరావు గారు కాంచనమాలను తిరస్కరించారు. వెంకయ్య గారు ధైర్యం చెబుతూ మళ్లీ తెనాలికి తీసుకెళ్లగా అవకాశం వచ్చినప్పుడల్లా నాటకాలలో కాంచనమాల గారు రాణిస్తూ ఉన్నారు. అదే సంవత్సరం కాంచనమాల గారు మొట్టమొదటగా కలకత్తాలో సి పుల్లయ్య గారి దర్శకత్వంలో శ్రీకృష్ణ తులాభారం చిత్రంలో శ్రీకృష్ణుడి అష్టభార్యల్లో ఒకరైన మిత్రవింద పాత్రలో నటించారు. అలా అవకాశం వచ్చినప్పుడల్లా సినీ రంగంలో చిన్న చిన్న పాత్రలు చేస్తూ నాటకరంగంలోనూ నటిస్తూ ఉన్నారు.
హలో, ఎవరండి?
హలో వెంకయ్య, నేను జోగారావుని. ముంబైలో డాక్టర్ అంబాలాల్ పటేల్ గారు అని ఉన్నారు. వారు సెలెక్ట్ పిక్చర్స్ సర్క్యూట్ అని బ్యానర్ పెట్టుకొని చిత్రాలు తీస్తుంటారు. వీరాభిమాన్యు అని హిందీ చిత్రం తీశారు. అదే చిత్రాన్ని ఇప్పుడు తెలుగులో తీస్తున్నారు. దానిలో పాత్రలకు నటీ నటులు కావాలి అని వెతికి పెట్టడానికి నన్ను ఇంకొకరిని నియమించారు. నువ్వు నా బంధువి, నీకు అవకాశం ఇస్తున్నా. కాంచనమాలను తీసుకొని పటేల్ గారి దగ్గరికి వెళ్ళు.
జోగారావు, మాకు చిత్రాల మీద ఆశ పోతుంది. ఈ నాటకాలే చాలనుకుంటున్నాము. పాత్ర ఇస్తామంటారు, తీరా వెళ్ళితే చిన్న చిన్న పాత్రలు ఇస్తున్నారు. ఇక మీదట వెళ్ళదలుచుకోలేదు. క్షమించు, ఏమీ అనుకోకు.
అలా అనమాకు. శ్రీకృష్ణ తులాభారంలో కాంచనమాల గారు నటించారు కదా, నేను చూశాను, చాలా బాగా చేశారు. తప్పకుండా ఇక్కడ కూడా సెలెక్ట్ అవుతారు, మంచి పేరు వస్తుంది. తప్పకుండా తీసుకెళ్ళు. అలా నాకు కూడా సహాయపడిన వాడి అవుతావు కదా, ఏమంటావు?
సరే, ఇంతగా చెబుతున్నావు కాబట్టి ఒక ప్రయత్నం చేస్తాము. కాంచనమాలను తీసుకొని తప్పకుండా వెళతాను. ఈ అవకాశం చెప్పినందుకు నీకు చాలా ధన్యవాదాలు. ఉంటాను మరి.
కాంచనమాల గారిని తీసుకుని వెంకయ్య గారు బొంబాయి వెళ్లారు. అక్కడ స్క్రీన్ టెస్ట్లో ఫోటోషూట్, మోడల్ షూట్ తీసి వీరాభిమన్యులో ఉత్తర పాత్రకు కాంచనమాల గారిని సెలెక్ట్ చేశారు పటేల్ గారు. అదే సమయంలో ప్రీమియం సినిమాలో స్క్రీన్ టెస్ట్ని చూస్తున్నప్పుడు ఇద్దరు హిందీ ప్రముఖులు కాంచనమాల గారి అందాన్ని చూసి ముగ్ధులై హిందీ నేర్చుకోమని, బొంబాయిలో ఉండిపోమని అడిగారు. వారిద్దరిలో ఒకరు అప్పటిలోనే మహిళా దర్శకురాలు, నటి, గేయని, తరువాత కాలం మహానటి నర్గీస్ గారి అమ్మగారు అయిన భాయి జద్దన్ భాయ్ గారు. ఇంకొకరు ప్రముఖ దర్శకులు మెహబూబ్ గారు. కాంచనమాల గారు, వెంకయ్య గారు వారి అభ్యర్థనను తిరస్కరించారు. ఒప్పుకొని ఉంటే కాంచనమాల గారి చరిత్ర ఇంకో రకంగా ఉండేది. వీరాభిమన్యు చిత్రం ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయింది. కానీ కాంచనమాల గారికి మాత్రం ఒక గుర్తింపు వచ్చి దర్శకుల దృష్టిలోకి వెళ్ళగలిగారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో అంటే కాంచనమాల గారికి ఇరవయో ఏట కలకత్తాలో అహిం చౌదరి గారు తీసిన విప్రనారాయణలో హీరోయిన్ దేవదేవిగా నటించారు. ఇది కాంచనమాల గారికి మూడవ చిత్రం, హీరోయిన్గా రెండవ చిత్రం. ఆ చిత్రంతో కాంచనమాల గారి అందం, అభినయం తెలుగు ప్రేక్షకులందరిలో చెరగని ముద్ర వేసింది. అప్పటి నుంచి విజయపదం అందుకొని మద్రాసు సినీ రంగంలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం హెచ్ఎం రెడ్డి గారు తీసిన గృహలక్ష్మిలో ఒక వ్యాంపు పాత్రలో నటించారు. కొంతమంది విమర్శకులకు ఆ చిత్రంలో కాంచనమాల పాత్రతో అనిపించిన డైలాగ్స్ నచ్చకపోయినా ఆవిడ అందానికి మాత్రం దాసోహం అయ్యారు. చిత్రం విజయకేతనం ఎగురవేసింది. అదే సమయంలో కాంచనమాల గారు తన మనసులోని మాటను వెంకయ్య గారి ముందు పెట్టారు.
మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను, ఏమీ అనుకోరుగా? తీరా అడిగాక వద్దని చెప్పకూడదు.
<laughs> ముందరి కాళ్ళకి బంధం వేయడం అంటే ఇదే. ఏమిటి కాంచన, ఏమి అడగాలనుకుంటున్నావు?
మనం ఇద్దరము పెళ్లి చేసుకుందాము.
ఆ? ఏం మాట్లాడుతున్నావు కాంచన? నువ్వు సరిగా ఆలోచించావా?
బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. మా చిన్నాన్నగారి అనుమతి కూడా తీసుకున్నాను. మీరు అన్ని విధాలా అండగా ఉంటున్నారు. ఇలానే నా జీవితాంతం మీ తోడు నాకు కావాలి. నేను ఇష్టం లేకపోతే చెప్పేయండి.
వెంటనే వెంకయ్య గారు కాంచనమాల గారి దగ్గరికి వెళ్ళి తన చేతిని అడ్డుపెట్టి ఇంకా ఆమెని మాట్లాడనివ్వలేదు.
ప్లీజ్ అలా అనవద్దు కాంచన, నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇప్పుడు నువ్వు పేరు తెచ్చుకుంటున్న ఒక హీరోయిన్వి. అందరూ డబ్బుల కోసం నిన్ను పెళ్లి చేసుకున్నాను అనుకుంటారు. అందుకే నా అంతట నేను నిన్ను పెళ్లి చేసుకుందామని అడగలేకపోయాను.
ఈ మంచి మనస్సే నాకు జీవితాంతం తోడుగా ఉండాలి.
అలా తనని మొదటి నుంచి ప్రోత్సహిస్తూ అన్ని వేళలా తోడుగా ఉంటున్న గాలి వెంకయ్య గారిని ప్రేమ వివాహం చేసుకున్నారు కాంచనమాల గారు. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఎదురైనా ఇద్దరూ ఒకరికొకరు తోడుగా ఉంటూ అటు నట జీవితంలోనూ ఇటు దాంపత్య జీవితంలోనూ సమతుల్యాన్ని పాటించారు.
హలో, ఎవరండి?
అమ్మా, నేను దర్శకుడు రామబ్రహ్మంని. నేను తెలుగులోనే మొట్టమొదట అభ్యుదయవాదంతో ఒక చిత్రాన్ని తీయాలనుకుంటున్నాను. అందులో నిన్ను హీరోయిన్గా పెట్టుకోవాలనుకుంటున్నాను. మరి నీ అనుమతిస్తావా?
అయ్యో, బాగా గుర్తున్నారండి. నేను మీ కెమెరా ముందు పనికిరానేమో కదండి. అలానే పాడడానికి నా గాత్రం కూడా పనికిరాదని నరసింహారావు గారు అన్నారు కదా.
అవన్నీ గుర్తుపెట్టుకున్నావా తల్లి? అప్పుడు నువ్వు చాలా చిన్న పిల్లవి. ఇప్పుడు నీ నటనలో, గొంతులో పరిణితి వచ్చింది. హీరోయిన్ పాత్రలకు చక్కగా సరిపోతావనిపించింది. మంచి కదమ్మా. సంఘంలో అగ్రకులాలు నిమ్న కులాల మధ్య అంతరం ఉండకూడదని ఒక బాధ్యతతో చేస్తున్నావు. అందులో నువ్వు హీరోయిన్ పాత్ర వేస్తే నీకు మంచి పేరు కూడా వస్తుంది. ఒకసారి నేను చెప్పేది ఆలోచించమ్మా.
అయ్యయ్యో, మీరంతగా చెప్పాలా అండి? ఏదో ఒకసారి అదంతా గుర్తుకు వచ్చి మనస్సు బాధపడి అలా అన్నాను. ఏమీ అనుకోవద్దు. కథ చాలా బాగుంది. సంఘంలో మానవత్వాన్ని చాటే ఇలాంటి చిత్రాలు తప్పకుండా రావాలి. అందులో నాకు ఒక బాధ్యతనిస్తున్నారంటే అంతకంటేనా? తప్పకుండా చేస్తాను రామబ్రహ్మం గారు. ఉంటాను.
అలా ఒక అగ్రకులంలో పుట్టిన అబ్బాయి హరిజన కులంలో పుట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం లాంటి ఇతివృత్తంతో తీసిన ఈ మాలపిల్ల తెలుగు చిత్రం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో ఒకేసారి పన్నెండు కేంద్రాలలో ఆడి ఘన విజయం సాధించింది. హరిజన అమ్మాయిగా తరువాత పట్నం వెళ్ళి చదువు నేర్చుకుని చదువుకున్న అమ్మాయిగా తన అభినయంతోనూ అందంతోనూ కాంచనమాల గారు తారాపథంకి చేరుకున్నారు. దానితో ఆవిడ పారితోషికం అమాంతం పెరిగిపోయింది. అప్పట్లో బస్తా వడ్ల ధర మూడు రూపాయలున్న టైంలో ఆవిడ పారితోషికం పదివేల రూపాయలు అంటే ఇప్పుడు ఎన్నో కోట్ల రూపాయలతో సమానం. దర్శకులందరూ ఆవిడ తమ చిత్రాల్లో ఉంటే చాలు విజయమవుతుంది అన్న అభిప్రాయానికి వచ్చేశారు. తాను నటించిన సినిమాలలో తానే పాటలు పాడుకునేవారు కాంచనమాల గారు.
ఆ చిత్రంలో సత్యంగారు తీసిన ఒక still sleeveless sky blue blouse వేసుకొని రాణి రంగు అంచుతో స్కై బ్లూ రంగు వాయిల్ చీరలో చెంపన గులాబీ పెట్టుకొని పొడవాటి వాలు జడను ముందుకు వేసుకొని చేతిలో కాఫీ కప్పుతో వయ్యారంగా కూర్చొని సంగీతం వింటూ కలువల్లాంటి తన కనులతో అలవోకగా చూస్తున్న చిత్రం అప్పట్లో లేని ఇల్లు లేదంటే ఎవ్వరూ నమ్మరు. అంతగా ఆవిడ అందం ప్రేక్షకుల హృదయాలలోకి వెళ్ళింది. ఆ తరువాత పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో బిఎన్ రెడ్డి గారి వాహిని సంస్థలో మొట్టమొదట తీసిన వందే మాతరం చిత్రంలో ముక్త మనోహర సౌందర్యంతో అమాయకత్వంతో నిరుద్యోగిని పెళ్లి చేసుకుని అత్తగారి సాధింపులను తట్టుకుంటూ భర్తకు ధైర్యం చెప్పే గొప్ప పాత్రను పోషించి తన నటనా కౌశల్యంతో చిత్రం విజయంతో అగ్రస్థానానికి చేరుకున్నారు. అదే సంవత్సరంలో వైవీరావు దర్శకత్వంలో శారదా యాక్ట్కి భయపడి తన ఆరేళ్ల పాపను ఒక వృద్ధుడికిచ్చి పెళ్లి చేయగా అతను చనిపోయినాక తాను పెద్దదై పక్క ఇంటిలో అభ్యుదయ భావాలున్న అతని ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న ఇతివృత్తంతో తీసిన మళ్లీ పెళ్లి చిత్రంలో హీరోయిన్గా నటించి తన నట జీవితంలో మరొక మైలురాయిని చేరుకున్నారు. ఆవిడ సినీ జీవితం అలా ఉండగా తన దాంపత్య జీవితంలో అనుకోని ఘటన ఎదురయ్యింది. తనకి ఎంతో అండగా ఉండే తన భర్త గాలి వెంకయ్య గారు టీబీ వ్యాధిగ్రస్తులయ్యారు. ఆవిడ ఎంతో డబ్బు వెచ్చించి మంచి ఖరీదైన వైద్యం అందిస్తున్నారు. గూడవల్లి రామబ్రహ్మం గారు తీసిన మరో చిత్రం ఇల్లాలు. బహుభార్యతత్వానికి వ్యతిరేకంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. దానిలో అమాయకత్వపు భార్యగా భర్త రెండో పెళ్లి చేసుకుంటే మొదటి భార్యగా అణుకువగా ఉంటూ మంచితనంతో తన భర్తను మళ్లీ తన దగ్గరకు రప్పించుకునే ఇల్లాలుగా కాంచనమాల గారు నటించారు. ఈ చిత్రం కూడా విజయం సాధించింది. కానీ అనుకున్నంత ఘన విజయం సాధించలేదు. ఒకసారి ఈనా నాకు పాటలు నేర్పేది అని వెళ్ళిపోయిన ఆవిడే సాలూరి రాజేశ్వరరావు గారు పాట పాడుతుంటే ఎంతో మెచ్చుకొని ఆయన సంగీతంలో తన పాటలను తానే పాడుకున్నారు. ఈ సంఘటన ఆవిడలోని అహంకారాన్ని మళ్ళీ తన తప్పుని తెలుసుకుని సరిదిద్దుకునే మనస్తత్వాన్ని తెలియజేస్తుంది. ఇంకొక చిత్రం మైరావణలో కూడా నటించారు. కానీ అంతగా విజయం సాధించలేదు. ఒకప్పటి అగ్రనటి భానుమతి గారు సినిమాలలో నటించడానికి మద్రాసు వెళ్ళిన కొత్తల్లో ఒక్కసారైనా కాంచనమాలని చూడాలని తహతహలాడారు. ఒకానొక సందర్భంలో ఒక వీధి వీధి పట్టేంత పెద్ద కారులో కాంచనమాల గారు వెళుతుంటే ఎదురుగా పశువులు అడ్డుపడితే కారు ఒక నిమిషం ఆగింది. అప్పుడు భానుమతి గారు కాంచనమాలను చూసి దివి నుంచి భువికి దిగివచ్చిన రంభలా ఉన్నారు అని ప్రక్కనే సీటులో ఎవరో దగ్గుతున్న ఆయన కూడా ఉన్నారని తరువాత తను ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. అలా కాంచనమాల గారు ఆరోగ్యం బాగోలేని భర్తని చూసుకుంటూనే ఆవిడ మంచితనాన్ని, సున్నిత మనస్తత్వాన్ని తెలియచేస్తూనే సినిమాలలో ఆత్మవిశ్వాసంతో నటిస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో ఆంధ్రపత్రిక తొలిసారిగా సినిమా బ్యాలెట్ ప్రవేశపెట్టింది. మొదటి సంవత్సరం ఉత్తమ నటిగా కాంచనమాలను తెలుగు ప్రేక్షకులు ఎంచుకున్నారు. విప్లవ కవి శ్రీశ్రీ గారి కవితలోనూ చోటు సంపాదించుకున్న ఘనత కాంచనమాలకు దక్కింది. చిన్న చిన్న సంస్థల్లో కాకుండా పెద్ద సంస్థలో చేస్తే ఇంకా గుర్తింపు ఉంటుందని జెమినీ సంస్థను స్థాపించిన ఎస్ఎస్ వాసన్ గారి దగ్గరికి వెళ్లారు కాంచనమాల గారు. అప్పటిదాకా ఉన్న ఆర్థిక ఇబ్బందులను కూడా అధిగమించవచ్చు అనుకున్నారు.
ఏమిటి కాంచనమాల ఇటు వచ్చారు?
మీ సంస్థలో నటించాలని ఉంది. అవకాశం ఉంటే ఇస్తారేమో అని వచ్చాను.
మంచిది, నువ్వు మా సంస్థలో నటిస్తే మాకు ఆనందమే. నువ్వు అడిగినంత ఇస్తాము. కానీ మరి ఒక అగ్రిమెంట్లో సంతకం చేసి ఇవ్వాలి. దానికి సిద్ధమేనా?
అప్పటిదాకా చిన్న చిన్న సంస్థల్లో కొన్నిటిలో తాను అడిగినంత రెమ్యునరేషన్ ఇచ్చుకోలేక కొన్ని సినిమాలను వదులుకున్నారు కాంచనమాల గారు. ఒక పక్క అనారోగ్యంతో ఉన్న భర్త, ఇంకో పక్క డబ్బులు సరిగ్గా చూసుకోలేక చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు. అందుకే వాసన్ గారు అలా చెప్పగానే నాలుగు సంవత్సరంలో వరుసగా జెమినీ సంస్థలో తీసిన సినిమాలోనే నటించాలని, మధ్యలో మరి ఏ సంస్థలో నటించకూడదని, సినిమాలో చివరి వరకు నటిస్తేనే పారితోషికం ఇవ్వబడుతుందని రాసి ఉన్న ఒప్పందం పత్రంలో సంతకం చేసేశారు కాంచనమాల గారు. కాంచనమాల గారు బాలనాగమ్మగా షూటింగ్ మొదలైంది. కాంచనమాల గారికి ఆత్మవిశ్వాసంతో పాటు పట్టుదల కూడా ఎక్కువ ఉండేది. ఆ సమయంలో దర్శకుడితో ఏవో విభేదాలు వచ్చి నిర్మాత వాసన్ గారి దగ్గరికి ఆ గొడవ వెళ్ళింది.
కాంచనమాల, మీరు దర్శకుడి మాట వినాలి. కాంట్రాక్ట్ మీద సంతకం చేశారు, మర్చిపోయారా? మీరు ఇలా చేస్తే కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది.
మీ దగ్గర డబ్బులు ఉండవచ్చు, కానీ ఆయన చెప్పిందంతా నేను చేయాలని లేదు. మీ దిక్కున్న వారికి చెప్పుకోండి, నేను చెయ్యను.
కాంచనమాల గారు వాసన్ గారితో మాట్లాడే సమయంలో ఆవిడ మాటలను రహస్యంగా రికార్డ్ చేసి ఆవిడకు వినిపించి బెదిరించారు. ఎట్టకేలకు ఇన్ని గొడవల మధ్య బాలనాగమ్మ సినిమా పూర్తి చేసుకుని రిలీజ్ అయ్యింది. అశేష ప్రేక్షకాదరణ పొంది బాలనాగమ్మ విజయకేతనం ఎగురవేసింది. జెమినీ సంస్థ అంతకుముందు నాలుగు సంవత్సరాల నుంచి ఉన్న అప్పులను కూడా తీర్చి లాభాల బాటలో వెళ్ళింది. కాంచనమాల గారికి బాలనాగమ్మతో ఇతర నిర్మాతల దగ్గర నుంచి సినిమా అవకాశాలు రావడం మొదలుపెట్టాయి. కానీ జెమినీ అగ్రిమెంటుతో ఏ నిర్ణయం తీసుకోలేకపోయారు. వాసన గారు కూడా ఏ చిత్రాలు తీయకపోవడంతో కాంచనమాల గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. కోర్టుకు వెళ్లారు.
వాయిదాల మీద వాయిదాలు పడ్డం, నిర్మాతలందరూ జెమినీతో అగ్రిమెంట్ ఉందని తెలిసి వారందరూ ఒకే మాట మీద ఉండడం, అదే సమయంలో తమ ఊరి నుంచి వెంకయ్య గారికి సీరియస్గా ఉందని హాస్పిటల్ నుంచి కంచరపాలెం తీసుకొచ్చారని పిలుపు వచ్చింది. ఆవిడ సున్నిత మనస్కురాలని ధైర్యం చెప్పడానికి ఒకరిని తోడు ఇచ్చి పంపించారు.
ఏమైంది? ఏంటి ఇలా బయటనే పడుకోబెట్టారు? అసలే దగ్గు వస్తుంది, లోపలికి తీసుకువెళ్దాం, తోడు పట్టండి.
అక్క, బావగారు ఇంక మనకి లేరు.
అయ్యో, ఎన్ని హాస్పిటల్స్ ఉండి నా ప్రాణాన్ని కాపాడలేకపోయాయా? ఇప్పుడు నేను ఎవరి కోసం జీవించాలి?
కాంచనమాల గారు దుఃఖమును ఆపుకోలేకపోయారు. ఆవిడ భర్త మరణంతో ఒక్కసారిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. కంచరపాలెం నుంచి తిరిగి వస్తూ చల్లగాలిలో కొంచెంసేపు నడుస్తానని చెప్పి అక్కడ కారును ఆపుచేయించి ఒక కాలువలోకి గబాలను దూకేశారు. ఆవిడతో పాటు వచ్చిన ఆయన వెంటనే దూకి ఆవిడను కాపాడారు. ఒక పక్క వాసన గారితో గొడవలు, కోర్టు తగాదాలు ఎటూ తేలక ఆవిడ ఆరోగ్యం ఇంకా పాడైపోయింది. ఎందరో ప్రేక్షకులను తన కలువల్లాంటి కనులతో పిచ్చెక్కించిన కాంచనమాల గారి కళ్ళు ఇప్పుడు నిస్తేజంగా మతిస్థిమితం లేక ఎటో చూస్తూ ఉండిపోయాయి. తరువాత వాసన గారు తన అగ్రిమెంట్ని చించేసినా అప్పటికే ఆవిడ మతిస్థిమితం కోల్పోయారు. అలా నలభై సంవత్సరంలో తాను ఎందుకు జీవిస్తున్నానో, ఎలా జీవిస్తున్నానో తెలియక జీవితాన్ని గడిపారు. మధ్యలో చెల్లెల దంపతులు వచ్చి తెనాలి తీసుకెళ్లి కొన్నాళ్ళు ఆవిడ కట్టించుకున్న కాంచనమాల పేరుతో ఉన్న బిల్డింగ్లోనే ఉంచారు. ఆ తరువాత మద్రాసు తీసుకెళ్లి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించారు. తనకి కొంచెం చేంజ్ ఉంటుందని మళ్ళీ సినిమాల్లో నటిస్తే మామూలు మనిషి అవుతారని నాటకాలలోనూ అనాథ బాల అనే చిత్రంలోనూ అవకాశాలు ఇచ్చారు. అందులోనూ విజయం సాధించలేకపోయారు కాంచనమాల గారు. వారి ప్రయత్నాలన్నీ ఫలించలేదు. తరువాత సత్యం గారు ఒక సభలో ఆవిడను సత్కరించారు. ప్రపంచ తెలుగు మహాసభలో కూడా ఆవిడను సత్కరించారు. అప్పుడు కూడా ఆవిడ అలా చూస్తూ ఉండిపోయారు. ఎవ్వరినీ గుర్తుపట్టలేకపోయారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో నర్తనశాలలో ఒక చిన్న పాత్రలో అవకాశం ఇచ్చారు. అయినా ఆవిడ కెమెరా ముందు కాక ఎక్కడో చూడడం, ఆ కళ్ళల్లో ఇదివరకటి మెరుపు లేకపోవడం, చిక్కి శల్యమై ఎవ్వరూ గుర్తుపట్టలేనంతగా అయిపోయారు. ఇక లాభం లేదని మళ్ళీ తెనాలి తీసుకెళ్లిపోయారు. తరువాత అనారోగ్యంగా ఉన్న కాంచనమాల గారిని వైద్యం కోసం మద్రాసు తీసుకెళ్లారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో మద్రాసులో అశేష ప్రేక్షకులను తన అందంతో, అద్భుత నటనతో డ్రీమ్ గర్ల్గా నిలిచి నిర్మాతలు కలలకు వేసిన సంకెళ్లకు బలైపోయి సున్నిత మనస్కురాలైన కాంచనమాల గారు సినీలాకాశంలో దివినుంచి రాలిన ఓ కన్నీటి చుక్కగా అనంత వాయువులలో కలిసిపోయారు.
ఎవరో ఎవ్వరో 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 ఈ నేరాలడిగే వారెవ్వరో, ఈ కళలకు సంకెళ్లను తెంచేదెవ్వరో, ఎవ్వరో వారెవ్వరో. అభినయం జిలుగులు వెలిగిన సినీలాకాశంలో దివి నుంచి భువికి రాలిన కన్నీటి చుక్కలు, అందం తెరకెక్కిన విజయ పథంలో సంకెళ్ళేసి ఆపిన సృష్టికర్తలు. ఎందుకో ఈ సంకెళ్ళు, ఎవరికో ఈ కన్నీళ్ళు, ఏమిటో ఏమిటో ఏ ధర్మం ఇది న్యాయం అంటుందో, ఏ కర్మం ఈ గాయం చేసిందో, ఏమిటో ఆ ధర్మం ఏమిటో. అభినయానికి నిబంధనలు, మనస్సుకి గాయాలు, కన్నీటి కలువలు ఈ సితారలు, మోసపోయిన ఈ తారలు రాలిన కన్నీటి చుక్కలు, అహమెక్కిన మతి తప్పిన నరజాతికి నందనాలు. ఎప్పుడో ఎప్పుడో ఈ తారల సంకెళ్లకు మోక్షం ఇంకెప్పుడో, ఈ గాథలు ముగిసేది ఇంకెన్నడో, ఎన్నడో మోక్షం ఇంకెప్పుడో. పుత్తడి అద్దిన జిలుగుల సౌధాలలో నేలరాలిన తోక చుక్కలు ఈ సితారలు, గొడుము చుట్టూ చేరిన చీమల తీరులలో నయవంచనకు బలైన ఈ తారలు, ఎందరికో ఈ దర్పాలు, ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళు, ఎక్కడ ఎక్కడ ఏ వేదం ఇది ఘోరం అన్నదో, ఏ వాదం ఇది నేరం అన్నదో, ఎక్కడో ఆ వేదం ఎక్కడో. ఈ అభినయ సంకెళ్ళు, ఈ బంధుజన గాన భజనాలు, వెదజల్లిన కపటాలు, వెలకట్టని చిత్రాలు, నయవంచన భాషలు, మతిపోయిన జీవితాలు, కట్టు తెగిన ధనదాహానికి రాలిపోయిన కన్నీటి చుక్కలు, ఎక్కడో ఎక్కడో ఈ తారల బృందావనమెక్కడో, ఈ బాధకు ఏ యుగాన ఎన్నడో ఎన్నడో ఎక్కడో ఎప్పుడో.